పరిశుద్ధ గ్రంథం దీన్ని దయచేసి మహోన్నతుడైన తండ్రి, వాక్యమైనది వాక్యం ద్వారా సూటిగా నాతో మాతో మీరు మాట్లాడమని అటువంటి పాదన రక్తం కాల్ చేసి వినగల చెవులు గ్రహించగల హృదయం మాకు అనుగ్రహించమని మనుషులంతా. మార్కు సువార్త ఐదు ఇరవై చూడండి. వాడు వెళ్ళి
యేసయ్య తనకు చేసినవన్నీయు దెకపొలిలో ప్రకటింపనారంభింపగా అందరూ ఆశ్చర్యపడిరి.
చూడండి, చాలా ప్రాముఖ్యమైన విషయం. వాడు వెళ్ళి యేసయ్య తనకు చేసినవన్నీ దెకపొలిలో ప్రకటింప ఆరంభింపగా అందరూ ఆశ్చర్యపడిరి. సువార్తికుడు అయిపోయాడు. ఇంకా ఇరవై నాలుగు గంటలు ఏ పని చేస్తున్నాడు? సువార్త పని చేస్తున్నాడు. దేవుడు చేసిన కార్యాలు తలపోసుకొని మనసులో పెట్టుకోవడం, ఇంట్లో వాళ్ళకి చెప్పడం కాదండి, ఊర్లో వాళ్ళకి వెళ్ళి చెప్తున్నాడు, నా దేవుడు ఏం చేశాడు తెలుసా, నాకు స్వస్థ ఇచ్చారు, విడుదల ఇచ్చారు. అవునా? అందరూ ఆశ్చర్యపోతున్నారు.
ఆశ్చర్యపడి
చాలా నేర్చుకోవచ్చు ఇందుట్లో. ఎవరితను? శానా అనే దెయ్యాలు పట్టిన వ్యక్తి. ఒకటో వచనం, రెండో వచనం,
వారు సముద్రమునకు అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి. ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టినవాడొకడు సమాధులలో నుండి వచ్చి ఆయనకు ఎదురుపడెను.
మూడు.
వాడు సమాధులలో వాసము చేసేటివాడు, సంకెళ్లతోనైనను ఎవడనూ వాని బంధింపలేకపోయెను.
దయచేసి శ్రద్ధగా వినండి, మనసు ఇక్కడ పెట్టండి, చెవులతో వినండి. చెవులు గలవాడు వినుగాక, శ్రద్ధగా వినండి, మీకు దండం పెడతా. వారు సముద్రమునకు అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి. ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు సమాధులలో నుండి వచ్చి ఆయనకెదురు పడెను. వాడు సమాధులలో వాసము చేసేటివాడు, సంఖ్యలతోనైనా ఎవడనూ వాని బంధింపలేకపోయెను. ఇప్పుడు ఇతను స్థితి ఒకప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? ఒకప్పుడు ఏం చేస్తున్నాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు? అపవిత్రాత్మతో ఉన్నప్పుడు, దురాత్మతో ఉన్నప్పుడు ఎవరికి ప్రయోజనంగా లేడు. దురాత్మతో ఉన్నప్పుడు తనను తాను గాయం చేసుకుంటున్నాడు, తనను తాను నష్టపరుచుకుంటున్నాడు. ఈ రెండు పక్కన పెట్టి కంపేర్ చేయండి దయచేసి. అపవిత్రాత్మతో ఉన్న ఒక వ్యక్తి నిష్ప్రయోజనంగా ఇంట్లో వాళ్ళకి సంతోషం, దుఃఖకరంగా, ఇంట్లో వాళ్ళకి తనకు తాను బాధకరంగా శాపగ్రస్తమైన జీవితం అనుభవిస్తున్నాడు. ఎప్పుడైతే యేసయ్య అపవిత్రాత్మల్ని వెళ్ళగొట్టారో, అతనికి విడుదలొచ్చిందో, తనలోంచి దురాత్మలు వెళ్ళిపోయిన వెంటనే యేసు ప్రభు వారు చెప్పినట్టు ఎక్కడేం లేదు, నువ్వు వెళ్ళి ప్రకటించమని చెప్పలా. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. నీకు విడుదల వస్తే నీకెవ్వరూ చెప్పక్కర్లా. ఇది చాలా వంద కోట్ల సందేశం. నీకు విడుదల వస్తే, నీలో దురాత్మలు వెళ్ళిపోతే నిన్ను కూర్చోమన్నా నువ్వు కూర్చో, పడుకోమంటే పడుకో, తినమంటే తినము. నా దేవుడు నా నా దేవుడు నాకు చేసిన కార్యాలు అందరూ చెప్తా, నేను నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, ప్రజలకి దగ్గరికి వెళ్తా, సువార్త ప్రకటిస్తా, నేను దేవుడు పని చేస్తా, పుస్తక పరిచయం చేస్తా, అందరికీ ప్రేమను పంచుతాను. నువ్వు ఆగవు, ఆగలేవు, ఉండలేవు, నిన్నెవడు చెప్పక్కర్లా. నీకు నీకు విడుదల వస్తే నీలో ఉన్న దురాత్మలు వెళ్ళిపోతే, దేవుడు కృప పొందుకున్న తర్వాత నీకు భారం ఆటోమేటిక్ ఆటోమేటిక్ గా పెరిగిద్ది. ఎవరు చెప్పక్కర్లా, అడగక్కర్లా. నీకు రిపోర్ట్లు ఎందుకు? నువ్వు ఎప్పుడు చూసినా అదే పనిలో ఉంటాయి, నీకు రిపోర్ట్ ఎందుకే? ఇప్పుడు ఏంటంటే ఇంకా మీకు వీళ్ళు మీలో దెయ్యాలు ఉన్నాయి కాబట్టి, మీలో దురాత్మలు ఉన్నాయి కాబట్టి, అవి మీతోనే ఉన్నాయి కాబట్టి, అవి చేయను కాబట్టి ఇవన్నీ చేయాల్సి వస్తుంది. మిషనరీస్ దేశాలు వదిలేసి వచ్చేసారు దేవుడి రాజ్యం కోసం, ఆస్తులు వదిలేశారు వాళ్ళు. దే మనం వాళ్ళు ఒకటే, మన దేవుడు వాళ్ళ దేవుడు ఒకటే, మనం వాళ్ళు క్రైస్తవులమే. వాళ్ళకు విడుదల వచ్చింది కాబట్టి మీ బ్రెయిన్ పాడు చేసుకోమాకండి. వాళ్ళ ప్రణాళికలో ఉన్నారు అన్నయ్య, అదే ఆలోచన అండి. ఎవరైనా ప్రణాళికలో ఉన్నంత మాత్రాన, దేవుడు అబ్రహామును ప్రేమించినంత మాత్రాన అబ్రహాం బయటికి రాకుండానే ఆశీర్వదించబడ్డాడా? పిచ్చితనం అది. నెగటివ్ ఆలోచనలు సాతానికి ఇవ్వద్దు అవకాశం దయచేసి. ఇతను ఏం చేస్తున్నాడు అంటే దేవుడేం చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. తనకు తాను విడుదల వచ్చిన తర్వాత, ఆ దేవుని ప్రేమ హృదయాన్ని తాకిన తర్వాత ఎవడు ఖాళీగా ఉండలేడండి. చీరలో తక్కువ రేటు చీరలు వచ్చినాయి అనుకోండి, కొనుక్కున్నా అనుకోండి, ఆగుతాడా ఎవడన్నా చెప్పకుండా? ఆఫర్ వచ్చింది అనుకోండి, ఎవడన్నా ఆగుతాడా చెప్పకుండా? మాటలు మౌనంగా ఉండగలడా? దేవుని ప్రేమ రుచి చూచిన తర్వాత, దేవుని తాకిడి అనుభవించిన తర్వాత, సమరయ స్త్రీని ఎవడు చెప్పాడు? యేసుప్రభు ఎల్లమ్మ ఎల్లు ఎల్లమ్మ రక్షించమ్మా అన్నారా? దేవుడు తాకారు, ఆవిడ ఎవరో చెప్పలేదు, వెళ్ళిపోయి డైరెక్ట్ గా సువార్త పనిచేసేసింది. తద్వారా గొప్ప వాళ్ళు అయిపోయారు, ఆశీర్వదించబడ్డారు. కాబట్టి ఇది కాదు మెయిన్. దీనిలోంచి మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు చెప్పానంటే దీని కనెక్షన్ ఉంది కాబట్టి. మీ జీవిత కాలంలో మీరు ఎదుట వ్యక్తిని, మిమ్మల్ని బాధ పెట్టిన వ్యక్తులను, మిమ్మల్ని గాయం చేసి మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తుల్ని మీరు క్షమించకపోతే, మీరు గనక క్షమించకపోతే ఏం జరిగిద్ది? మీరు ఎదుట వ్యక్తిని మిమ్మల్ని ఏడిపించి మోసం చేసి మీ జీవితం నాశనం చేసి ఉండొచ్చు, మిమ్మల్ని మోసం చేసి ఉండొచ్చు, డబ్బుల పరంగా అవ్వచ్చు, ఉద్యోగం ఇప్పిస్తానని అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మీ భర్తే మిమ్మల్ని ఏడిపించి ఉండొచ్చు, కొట్టుండొచ్చు ఒకప్పుడు రక్తం వచ్చేలాగా. ఎవరైనా సరే, అది బంధమైనా, బయటోళ్ళైనా, లోపలోళ్ళైనా, ఎవరైనా, మొగైనా ఆడైనా, మీ జీవితంలో మిమ్మల్ని ఎవరైనా భయంకరంగా బాధ పెట్టిన వ్యక్తుల్ని మీరు హార్ట్ఫుల్ గా మనస్ఫూర్తిగా క్షమించి వాళ్ళతో మంచిగా ఉండకపోతే ఏం జరిగిద్దో తెలుసా? చాలా ప్రాముఖ్యమైన విషయం, శ్రద్ధగా తీసుకోండి. మీలో దురాత్మలు పెట్టుకొని నేను ఎదగలేకపోతున్నానన్నయ్య, నాకు సహవాసం చేయాలనుందన్నయ్య, నేను ఒప్పుకోవాలనుందన్నయ్య, నేను పరిగెత్తాలనుందన్నయ్య, అవదు, అసాధ్యం, అది అసంభవం అండి. మీరు క్షమించకపోతే దెయ్యం మిమ్మల్ని పీక్కు తింటది, దెయ్యం మిమ్మల్ని పీక్కు తింటది, కూర్చోదు. మీరు గనక మిమ్మల్ని బాధ పెట్టి, అది ఎంతటోళ్ళైనా మిమ్మల్ని చంపాలనుకున్నారా, అయినా క్షమించాలి, తప్పదు, ఇంకా వేరే ఛాన్స్ లేదు, క్షమించాలి, క్షమించాలి. యోసేపు క్షమించలేదా? చెరసాలకి పంపించినోడిని బైబిల్లో ఎవరు క్షమించలేదా?
మీరు మొండిగేసి కూర్చుంటే నష్టపోయేది మీరే. ఎదుట వ్యక్తిని ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో, గాయం చేశారో వాళ్ళని మీరు క్షమించకపోతే ఏం జరగదులే అనుకోవద్దు. బైబిల్లోని చూపిస్తా, వాక్యాలు చూపిస్తాను, మీ గుండె బయలుపోద్ది. అది ఎవరైనా, ఇప్పుడైనా, ఒకప్పుడైనా, ఎప్పుడైనా, సేవ ఎవరైనా సరే. ఇరవై ఐదో వచనం చూడండి, మత్తయి ఐదు ఇరవై ఐదు.
నీ ప్రతివాదితో నీవును త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధానపడుము. లేని యెడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును, న్యాయాధిపతి నిన్ను బంట్రోతుకు అప్పగించును, అంతటా నీవు చెరసాలలో వేయబడుదువు.
చూడండి, ఇక్కడ చాలా స్పష్టంగా క్లారిటీగా ఉందండి. రెండు చేయాలి మనం. మొదటిది, మనం బాధ పెట్టిన వాళ్ళని క్షమాపణ అడగాలి. మనుషుల్ని బాధ పెడతాం లేదా, గాయం చేస్తాం లేదా, మోసం చేస్తాం లేదా, వాళ్ళని క్షమాపణ అడగాలి హార్ట్ఫుల్ గా తగ్గించుకొని. ఇది ఫస్ట్ పార్ట్. రెండో పార్ట్ ఏంటి? మనల్ని బాధ పెట్టిన వాళ్ళు కొంతమంది ఉంటారు. మనం బాధ పెట్టిన వాళ్ళు వేరు, మనల్ని బాధ పెట్టిన వాళ్ళు వేరు, వేరు వేరు. అందరూ మనల్ని బాధ పెట్టరు, అందరినీ మనం బాధ పెట్టాం. కొంతమంది మనల్ని బాధ పెడతారు, మనం కొంతమందిని బాధ పెడతాం. అయితే మనం ఎవరినైతే బాధ పెడతామో వాళ్ళ దగ్గరికి క్షమాపణ అడగాలి. హార్ట్ఫుల్గా అడిగితే కానీ దెయ్యం వెళ్దాం. ఎందుకని? వాళ్ళు ఏడ్చారు కాబట్టి వాళ్ళని బట్టి దేవుడు మీలో దురాత్మ పంపించారు. వాళ్ళు ఏడ్చారు కాబట్టి, వాళ్ళు మోసపోయారు కాబట్టి, వాళ్ళు మీ వల్ల నష్టపోయారు కాబట్టి, అవమానించబడ్డారు కాబట్టి ఆ శాపం మీ మీదకి వచ్చింది. దానివల్ల కొన్ని దురాత్మలు ఉంటాయి. మనిషికి ఒక దురాత్మ, ఎంతమందిని బాధ పెడితే అన్ని దురాత్మలు. రెండోది, మీరు ఎదుట వాళ్ళని క్షమించకపోతే, బాధ పెట్టిన వాళ్ళని, గాయం చేసిన అయ్యే గుర్తు చేసుకుంటూ, పదేళ్ల కింద ఆడు అలా చేశాడు, ఇరవై ఏళ్ళ కింద నన్ను మోసం చేశాడు, ఇలా ఆడి చేసి ఉండకపోతే నా బతుకు ఎలా ఉండేది కాదు, ఆడే గనక ఆ రోజు అలా చేసి ఉండకపోతే అది ఇది అని రకరకాల అందరికీ ఒకేలాగా ఉండవు. మీరు వాళ్ళు క్షమించకపోతే, ఎంతమందిని క్షమించలేదో మీ జీవితంలో ముగ్గురు ఉన్నారనుకోండి, మూడు దయ్యాలు మీలో ఉంటాయి. నేను కల్పించి చెప్పేదేం కాదు, చూడండి ఒకసారి. ఫస్ట్ నష్టం చెప్తున్నా, మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళని, గాయం చేసిన, మోసం చేసిన క్షమించకపోతే ఫస్ట్ ఏం జరిగిద్ది? మత్తయి సువార్త ఆరు పద్నాలుగు పదిహేను వచనాలు.
మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు.
మీకు క్షమాపణ రాదు. మీరు ఎవరినైనా క్షమించకుండా ఒక్కరినైనా సరే, ఒక్కళ్ళ మీద కోపం, ద్వేషం అలా ఉంచుకుంటే, మీరు ప్రతిరోజు అయ్యా నన్ను క్షమించండి అయ్యా, మీరు చేసిన పాపాలను బట్టి దేవుడి దగ్గరికి వెళ్తే క్షమించరు. ఇంకా నువ్వు వాళ్ళని క్షమించు, అప్పుడే నేను క్షమిస్తా. ఇప్పుడు నీ పాపాలు క్షమించబడకపోతే ఏం జరిగిద్ది? నీ జీవితంలో సమాధానం ఉండదు, సంతోషం ఉండదు. అమ్మా నీ పాపాలు క్షమించబడ్డాయి, సమాధానం కలిగి వెళ్ళు. గలిబిలి గందరగోళం, నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు, ఆర్భాటం ఉండదు, రక్షణానందం ఉండదు, పరిచర్య చేయలేవు, ఏముండదు. ప్రతిరోజు ప్రతి క్షణం దేవుడు మనల్ని క్షమిస్తేనే సంతోషంగా ఉండగలం. ఎంతమందికి అనుభవం ఉంది? ఎంతమందికి అర్థమవుతుంది? మన దేవుడు మనల్ని క్షమించాలి. ఎందుకని? ప్రతి క్షణం పడిపోతూనే ఉంటాం ఏదో కోణంలో, ఆలోచన, ఓహో, తలంపో, మాటో, క్రియలో. అప్పుడు మనం ప్రభువా నన్ను క్షమించండి అంటే, ఆయన మనల్ని క్షమించాలి అంటే వెంటనే ఆ గెలిబిలి పోవాలంటే, నీలోకి వేరే వాళ్ళ నుంచి వచ్చిన దురాత్మలు వెళ్ళిపోవాలంటే నువ్వెప్పుడు నువ్వు ముందు ఏం చేసి ఉండాలి? నీ మనసులో ఎవ్వరి మీద కోపం ఉండకూడదు, నీ హృదయంలో ఎవ్వరి మీద ద్వేషం ఉండకూడదు, నీకెవరు శత్రువులు అనేవాడు ఉండకూడదు, ఒక్క సాతాను గాడు తప్ప. ఎవ్వరి మీద, అది ఎవరైనా సరే ఎంత టోలైనా నీ జీవితం నాశనం చేసినా, నిన్ను ఒకవేళ జైలుకి పంపించినా కూడా నీ కాళ్ళ మీద కోపం ఉండకూడదు. అది ఎలా సాధ్యం? అది సాధ్యం. వేరే వాళ్ళు గాయం చేశారు, వేరే వాళ్ళు మోసం చేశారు, వేరే వాళ్ళు మిమ్మల్ని ప్రేమించలేదు, లేకపోతే వేరే వాళ్ళు ఏదో చేశారు, దాని తర్వాతే దాన్ని బట్టే కదండి ఫరోకి దయ పుట్టించారా లేదా యోసేపు మీద? పోతీఫర్కి దయ పుట్టించారా లేదా యోసేపు మీద? ఎందుకని? అన్నలు మోసం చేశారు కాబట్టి. దానికి దాని తర్వాత ఏం చేశారు? ఇక్కడ మోసపోయాడు కాబట్టి అయ్యో పరలోకపు తండ్రి ఎమ్మటి యాక్షన్ తీసుకుంటారు. అయ్యో నా బిడ్డ అన్యాయంగా మోసపోయాడు కదా అని చెప్పి ఎమ్మటే ఆదరణ ఇచ్చారా లేదా? ఆయన పని అదే. ఈ భూమి మీద ఎవరైతే ఇప్పుడు ఎగ్జాంపుల్ పెళ్ళైన వాళ్ళు తెలుసు, పిల్లలు ఉంటే తెలుస్తుంది, ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, పిల్లలు ముగ్గురు, ఎవరైతే బాధపడతారో వాళ్ళ దగ్గరికి వెళ్తారు, గాయమైన వాళ్ళ దగ్గరికి వెళ్తారు, సంతోషంగా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళరు. వెళ్ళి గాయం కడతారు, ఆదరిస్తారు. పిల్లలైతే పిల్లల్లాగా, పెద్దలైతే పెద్దల్లాగా. ఏ నేనున్నాను, వాళ్ళకన్నా నేను ఎక్కువ ప్రేమిస్తున్నాను, ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? ఆఫ్టర్ ఆల్ లోకపు తల్లిదండ్రులే. పరలోకపు తండ్రి పనేంటి? గాయాలు కట్టువాడు ఆయనే. స్వస్థపరుస్తారు, ఆదరిస్తారు, గుండె చెదిరిన వారిని బాగు చేస్తారు, పడిపోయిన వారిని ఉద్ధరిస్తారు, ఆయన లేవనెత్తుతారు. ఇప్పుడు ఆయన పని అది. ఆ తర్వాతే కదండి మీ జీవితంలో కొత్త వాళ్ళు రావడం గాని, ప్రేమ గాని, ఆనందం గాని, ఆర్భాటం జరిగిందా లేదా? ఇప్పుడు మళ్ళీ ఆ మొక్క పట్టుకుని ఎలాడతావు నువ్వు? అది జరిగింది కాబట్టే దేవుడు నీ విషయంలో కలగజేసుకొని నువ్వు చెడిపోయినా కూడా కొత్త ఆనందాన్ని, ఆర్భాటాన్ని, ఆదరణను ఏదో ఒకటి ఇచ్చారా లేదా? ఈ కోణంలో పరీక్షించుకోండి. మీరేమంటారు? వాడు అలా చేశాడు, అది అలా చేసింది కాబట్టి దాని ద్వారా వచ్చినవి అన్ని కావాలి, కానీ ఆయన మాత్రం నీకు క్షమించను. అప్పుడు రగిలిపోద్ది దేవుడికి. ఒరే ఒరే ఒసే చెడిపోయిందా, నా చెడిపోయింది, ఇదేమిట్రా ఇంత దారుణమా? ఆడు బాధ పెట్టాడు కాబట్టే కదా నీ కొత్త ప్రేమను పుట్టించాను, లేకపోతే కొత్త బంధాలు ఇచ్చాను, కొత్త ఆనందాన్ని ఇచ్చాను. మరి అది క్షమించడానికి బాధ ఏంటి? దేవుడు కోణం అలా ఉంటది. కాపరి లేని గొర్రెలను చూచినప్పుడు ఆయనకి ఏం కలిగింది? కనికరం. కనికరం ఎప్పుడు డైరెక్ట్ గా కలిగిందా, కారణాన్ని బట్టి కలిగిందా?
కారణం ఉంది అక్కడ, కాపరి లేని గొర్రెలు కాబట్టి దేవుడు కనికరం వచ్చింది. ఏడుస్తూ వెళ్తుంది విధవరాలు, కొడుకు ఒక్కగానొక్క కొడుకు చచ్చిపోయాడు, పాడి మీద తీసుకెళ్లిపోతున్నారు. ఎందుకు దేవుడు కనికరం వచ్చింది? ఇతను ఎవ్వరు లేరు పాపం, ఈవిడికి ఉన్న కొడుకు కూడా చచ్చిపోయాడు. ఆ సందర్భాలు చూసుకుంటే మీ జీవితంలో మీరు మోసపోయారు కాబట్టి, మీరు గాయపరచబడ్డారు కాబట్టి, మీరు అవమానించబడ్డారు కాబట్టి, మీరు అపహాస్యం చేయబడ్డారు కాబట్టి కొత్త ప్రేమను తీసుకొచ్చారు. అసలు ఊహకు మించిన ప్రేమని మీ లైఫ్ లో కొత్త ఆశ్చర్యకరమైన ప్రేమను, సహాయాన్ని చేశారు. చూసుకోండి, ఎందుకు దేవుడు అంత సీరియస్ గా తీసుకుంటున్నారు. ఎగ్జాంపుల్, నువ్వు రోడ్డు మీద వెళ్తున్నావు, నువ్వు పేదోడు అనుకోండి, ఫ్యామిలీ అక్కడ ఉంది, అది కూర్చుని తినేది కాదు, చేతుల్లో ఇలా టిఫిన్ ఇడ్లీలు చట్నీలు పట్టుకుని ఇలా తీసుకెళ్తున్నావు రెండు ప్లేట్లు మీ వాళ్ళకి. టక్మని ఎవడో టక్మని గుద్దేశాడు అంతే, టక్మని పడిపోయినాయి కింద చట్నీ మొత్తం, ఇడ్లీలు గారి అన్ని కింద పడిపోయినాయండి రోడ్డు మీద మట్టి మట్టిగా. తీసుకోగలవా? కోపం వచ్చింది, ఎందుకని పేదోడు నువ్వు, కొనుక్కున్న డబ్బుల్లో రెండు ప్లేట్లు పోయినాయి, తినటానికి లేదు ఇప్పుడు. అది చూసిన ఒక కోటీశ్వరుడు, అయ్యో పాపం కదా, నిన్ను నీ ఫ్రెండ్ని ఇద్దరిని, మీరు రెండు ప్లేట్లు కదా పడిపోయినాయి కదా, నిన్ను నీ ఫ్రెండ్ కారు ఎక్కించుకొని బెంజ్ కారులో తీసుకెళ్లి ఫైవ్ స్టార్ హోటల్లో టిఫిన్ ఇప్పించారు అనుకోండి, అయిపోయింది. నువ్వు వచ్చేసావు, ఆయన దింపేసి వెళ్ళిపోయాడు. రెండో రోజు ఆడు కనబడ్డప్పుడు నువ్వు రే నువ్వే కదా నిన్న పడేసావు, నువ్వే కదా అంటే ఎలా ఉంటది కోటీశ్వరుడికి? మీకే అయితే, మీరే కోటీశ్వరుడు అయితే మీకే అలా ఉంటే సిగ్గులేదు. అలా చేసినందుకే కదా ఫైవ్ స్టార్ హోటల్లో తీసుకెళ్లాను. మామూలుగా తినాల్సిన వాళ్ళు ఆ బాధ, అయ్యో పాపం నోటి దాకా వచ్చింది అని జాలి దయతో, సేమ్ దేవుడి ఫీలింగ్ అలాగే ఉంటది. నువ్వు గాయపరచబడ్డావు కాబట్టి, నువ్వు మోసపోయావు కాబట్టి, నేను నిన్ను ప్రేమించి కనికరం చూపించి నీ మీద జాలితో కొత్త బంధాలు ఇచ్చా, కొత్త ఆనందాన్ని ఇచ్చా, కొత్త పులకింత ఇచ్చా. ఇవన్నీ పొందుకొని అనుభవిస్తూ కూడా పాతవి నేను మర్చిపోను, పాత వాళ్ళని నేను క్షమించను, పాత వాళ్ళ మీద నేను కారాలు మిరియాలు నూరుతానంటే నీ నెత్తి మీద టపేలని కొడతారు దేవుడు. ఫస్ట్ ఏంటి నష్టం? నిన్ను దేవుడు క్షమించరు, నీ పాపాలు క్షమించరు. నీ పాపాలు క్షమించకపోతే రోజు రోజుకి లిస్టు పెరుగుతూ ఉంటది, పాపపు లిస్టు. తద్వారా నష్టం, శిక్ష, దురాత్మలు వస్తాయి. ఫస్ట్ నష్టం. రెండో నష్టం చూద్దాం. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు.
మీకు ఒకని మీద విరోధమేమైనను కలిగి ఉన్న యెడల మీరు నిలువబడి ప్రార్థన చేయునప్పుడెల్లను వాని క్షమించుడి. అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు మీ పాపములను క్షమించును.
చూడండి, కంపల్సరీ అంటే ఎలా చేయాలో కూడా మనకి దేవుడు ఒక మంచి సొల్యూషన్ ఇస్తున్నారు. ఎగ్జాంపుల్, మిమ్మల్ని ఎవరో బాధ పెట్టారు, పద్దాకాలే గుర్తొస్తున్నారు, ఆ బాధ గుర్తొస్తుంది అనుకోండి. మీకు ఒకరి మీద విరోధం ఏమైనా కలిగి ఉన్న మీరు నిలవబడి ప్రార్థన చేయనప్పుడల్లా, ప్రభువా మీరు నన్ను క్షమించిన ప్రకారం సుబ్బారావును క్షమిస్తున్నా, మీరు నన్ను క్షమించిన ప్రకారం సుబ్బారావును క్షమించేస్తున్నా, మీరు నన్ను క్షమించిన ప్రకారం అని పొద్దున మధ్యాహ్నం రాత్రి నిన్ను గాయం చేసిన వాళ్ళని, బాధ పెట్టిన వాళ్ళని, రోడ్డు మీద లాగిన వాళ్ళని నువ్వు ఇలా చేసి చూడు, గ్యారంటీ వాళ్ళ మీద కోపం పోద్ది, ద్వేషం పోద్ది కొంత రోజుల్లో లేదా కొన్ని నెలల్లో. అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు మీ పాపాలు క్షమించును. ఇక్కడ కూడా ఏమంటున్నారు? నేను వాళ్ళని క్షమించాను ప్రభువా, అంటేనే క్షమిస్తారంట. లింకు. జీవితం నాశనం అయిపోతుంది బాబు. దేవుడు క్షమించకపోతే మనం బతకలేము. క్షమించకపోతే ఏం జరిగింది? సమాధానం ఉంటదా? నెమ్మది ఉంటదా? అభివృద్ధి ఉంటదా? ఆశీర్వాదం ఉంటదా? ఎఫెసీ నాలుగు ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు.
కోపపడుడు గాని పాపము చేయకుడి. సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. అపవాదికి చోటీయకుడి. దొంగ
చూడండి, లింక్ ఉంది ఇక్కడ. కోపడండి కానీ పాపం చేయొద్దు. సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు. మనం గనక ఎవరినైనా సాయంకాలం లోపల క్షమించకపోతే, ఒక రోజులో క్షమించకపోతే రెండో రోజు నీ పని చెప్తా, అపవాదికి అవకాశం వచ్చేస్తుంది. కోపడచ్చు, చిన్న చిన్న కోపాలే. ఏ ఇలా చేసావు కదా, బాధ పెట్టావు కదా, నీ వల్ల నాకు బాధ కలిగింది, లిమిటెడ్ కోపం. అది కూడా రోజులో అయిపోవాలి, చల్లారిపోవాలి, మళ్ళీ సమాధాన పడాలి, మళ్ళీ కలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలి. అదే పెట్టుకొని రోజులు రోజులు పగ పెంచుకొని, అన్నావు కదా, నన్ను అన్నావు కదా, నన్ను నన్ను చేసావు కదా, గాయం చేసావు కదా, ఆ రోజు అన్నం పెట్టలేదు కదా నాకు, ఆ రోజు నన్ను భోజనం పెట్టలేదు కదా, నన్ను పిలవలేదు కదా, అవమానించావు కదా, అది పెంచుకుంటే అపవాదికి అవకాశం దొరుకుతుంది. ఉందా లేదా బైబిల్లో? మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయంలో ఫుల్ క్లారిటీ అండి. దీన్ని బట్టి మీరు మారితే మారండి, లేకపోతే మీరు పోతారు. ఇరవై మూడు మత్తయి సువార్త పద్దెనిమిది ఇరవై మూడు నుంచి మొత్తం చదవాలి.
కావున పరలోక రాజ్యము తన దాసుని యొద్ద లెక్క చూచుకొని కోరిన ఒక రాజును పోలియున్నది. అతడు లెక్క చూచుకొని మొదలు పెట్టినప్పుడు అతనికి పదివేల తలంతులు అచ్చియున్న ఒకడు అతని యొద్దకు తేబడెను. అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీ లేనందున వాని యజమానుడు వానిని, వాని భార్యను, పిల్లలను, వానికి కలిగినది యావత్తును అమ్మి అప్పు తీర్చవలెనని ఆజ్ఞాపించెను. కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మ్రొక్కి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు అంతయు చెల్లింతునని చెప్పగా, ఆ దాసుని యజమానుడు కనికరపడి వానిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను. అయితే ఆ దాసుడు బయటకు వెళ్ళి తనకు నూరు దేనారముల అచ్చియున్న తన తోటి దాసుల్లో ఒకని చూచి వాని గొంతు పట్టుకుని, నీవు అచ్చియున్నది చెల్లింపుమనెను. అందుకు వాని తోటి దాసుడు సాగిలపడి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు చెల్లించెదనని వాణ్ణి వేడుకొనెను. గాని వాడు ఒప్పుకొనక అచ్చియున్నది చెల్లించు వరకు వానిని చెరసాలలో వేయించెను. కాగా వాని తోడి దాసులు జరిగినది చూచి మిక్కిలి దుఃఖపడి వచ్చి జరిగినదంతయు తన యజమానునికి వివరముగా తెలిపిరి. అప్పుడు వాని యజమానుడు వానిని పిలిపించి, చెడ్డదాసుడా, నీవు నన్ను వేడుకొంటివి గనుక నీ అప్పంతయు క్షమించి తిని. నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోడి దాసుని కరుణింపవలసి ఉండెను కదా అని వానితో చెప్పెను.
చాలు. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి. కోటి రూపాయల అప్పు మీరు ఒకరి దగ్గర చేశారనుకోండి, కోటి రూపాయల అప్పు కట్టలేని పరిస్థితి వచ్చేసింది, అప్పులు పాలైపోయారు మీరు. వెళ్ళి నేను కోటి రూపాయలు కట్టలేను అన్నప్పుడు మీరు ఎవరైతే మీకు ఇచ్చారో వాళ్ళు క్షమించండి పో అన్నారనుకోండి, మీకు వంద రూపాయలు అప్పున్నారు ఒకళ్ళు. ఆ వంద రూపాయలు అప్పు ఉన్నందుకు ఆ వంద రూపాయలు వెళ్ళి అడిగారు, వంద రూపాయలు ఇస్తావా ఇవ్వా అని. ఇవ్వండి క్షమించండి అంటే గోవ పగల కొడతా వంద రూపాయలు నువ్వు ఇవ్వకపోతే. కోటి రూపాయలు మీరు ఎగ్గొట్టేశారు ఒకరికి. ఇప్పుడు మీకు ఒకళ్ళు ఎంత ఎగ్గొడుతున్నారు? వంద రూపాయలు. మీరేం చేయాలి? న్యాయంగా వదిలేయాలి. కోటి రూపాయలు వదిలేశారు నాకు ఒకళ్ళు, నేను వంద రూపాయలు వదిలేయాలి. కానీ ఇక్కడ ఈ వ్యక్తి వంద రూపాయల కోసం రభస చేసేసి పరువు తీసేసి కొట్టాడు కూడా. అది కోటి రూపాయలు క్షమించిన అతను తెలిసింది. రే నువ్వు మనిషివా పశువా, నీ బుద్ధిందా? కోటి రూపాయలు వదిలేశాను నిన్ను, వంద రూపాయలు వదిలే అంటే నీ మనసు ఇంత వరస్ట్దేంటిది, నీ స్వభావం ఇంత వరస్ట్, ఇంత కఠినమైనవాడు ఏంటి నువ్వు? చిచ్చి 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 చిచ్చి, నిన్ను వదలను, నిన్ను అస్సలు వదలను. కాబట్టి ఇక్కడ చూడండి, ఫినిషింగ్ చాలా డేంజర్గా ఉంది. నేను నిన్ను కరుణించిన ప్రకారం నీవు నీ తోడి దాసుని కరుణింపవలసి ఉండెను కదా అని వానితో చెప్పెను. అందుచేత వాని యజమానుడు కోపబడి తనకు అచ్చి ఉన్నదంతయు చెల్లించు వరకు ఎవరికి అప్పచెప్పారు? ఇది చదవండి, ముప్పై నాలుగో వచనం.
అందుచేత వాని యజమానుడు కోపపడి తనకు అచ్చియున్నదంతయు చెల్లించు వరకు బాధపరచు వానికి వారిని అప్పగించెను.
బాధపరచువానికి వానిని అప్పగించేశారు. బాధపరచువానికి, అదే చూడండి ముప్పై ఐదు ఫినిషింగ్ టచ్.
మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమింపని యెడల
క్షమింపని ఎడల
నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయుననియెను.
ఆ ప్రకారమే చేయడం అంటే ఏంటి? మిమ్మల్ని కూడా అప్పగిచ్చేస్తారు. మిమ్మల్ని కూడా ఎవరికి అప్పగిస్తారు? మిమ్మల్ని బాధపరిచే వ్యక్తి. ఇప్పుడు మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో చూసుకుంటే ఎవరికి ఇచ్చినట్టు? అపవాదికి. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఏముంది? బంట్రోతు వచ్చి నిన్ను చెరసాల్లో బంధించేస్తాడు. పద్దెనిమిది ఏళ్ల నుంచి నడువంగిపోయిన స్త్రీ ఏముంది అక్కడ? అపవాది ఈమెని బంధించేశాడు. కనెక్ట్ చేసుకోండి అన్ని. కాబట్టి మొహమాటం లేదు, దేవుడు ఎవరిని విడిచిపెట్టరు. నువ్వు క్షమించకపోతే, నువ్వు ఎంతమందిని క్షమించలేదో అన్ని దురాత్మలు నీలో ఉండి నిన్ను బాధపరుస్తూ దేవుడు దగ్గర అవ్వకుండా పరిచర్య చెయ్యనవ్వకుండా చేస్తున్నాయి. చేస్తాయి కాదు, మీలో ఆ దురాత్మలు ఉన్నాయి కాబట్టే అవి మిమ్మల్ని ఎదగనవ్వట్ల. మీరు వద్దు అనుకున్నా చేయకుండా కొన్ని పాపాలు ఉండలేకపోతున్నారు. మీరు చెయ్యాలి అనుకున్న పరిచర్య చేయలేకపోతున్నారు. మీరు చూసుకోండి ఒకసారి, ఇవాళ పొద్దున అనుకుంటారు ఖచ్చితంగా చెయ్యాలి, ఇవాళ బాగా సాక్ష్యాలైన తర్వాత మేము బాగా పనిచేయాలి, ఇవాళ దేవుడు రాజ్యం కట్టాలి, వెళ్ళాలి, చెయ్యాలి, కష్టపడాలనుకుంటారు. కొంతసేపు అయినా చల్లారిపోతారు కాదా? పాపం ఒప్పుకోవాలనుకుంటారు, ఒప్పుకోలేరు. దేవుడితో రేపటి నుంచి సహవాసం చేసి తెరతా అనుకుంటారు, చేయలేరు. మిమ్మల్ని బాధపరచు వారికి వానిని అప్పగించెను. సేమ్ మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ సేమ్ దురాత్మకి అప్పగిచ్చేస్తారు, అప్పగించేశారు. నా నేను మాట అంటాను, ఆయన పరిశుద్ధుడు పరలోకపు తండ్రి, మనందరం పాపులం. ఇప్పుడు వేరే పాపి, నువ్వు పాపివి. పాపి పాపిని బాధ పెడితే క్షమించడం గొప్ప, పాపి పరిశుద్ధుని బాధ పెడితే క్షమించడం గొప్ప, పరిశుద్ధుడు పరిశుద్ధుడు క్షమించడమే గొప్ప అండి. పాపి పాపి నువ్వు నువ్వు నన్ను బాధ పెట్టావు, నేను ఇంకొకరిని బాధ పెట్టా, మనం ఒకరినొకరిని బాధ పెట్ట ఇప్పుడు మనం వేరే వాళ్ళని బాధ పెట్టామా లేదా? మరి అది క్లారిటీ తెచ్చుకుంటే వాళ్ళు నన్ను బాధ పెట్టారు, నేను ఇంకొకరిని బాధ పెట్టాను, సెట్ అయిపోద్ది మైండ్, సెట్ అయిపోద్ది మైండ్. ఏదో ఎవరిని బాధ పెట్టని వ్యక్తుల్లాగా, మనం ఎవరిని మోసం చేయని వ్యక్తుల్లాగా, ఎవరిని గాయం చేయని వ్యక్తుల్లాగా ప్రవర్తిస్తే దరిద్రంగా ఉంటుంది. ఆయన యాక్చువల్ గా మన మీద రివెంజ్ తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఎందుకు దేవుడు మనుషుల్ని తన పిల్లల్ని ఆ దెయ్యాలకు అప్పచెప్తున్నారంటే ఇక్కడ పాయింట్ నాకు గుర్తొస్తుందండి సేవకుడిగా. ఆయన మనల్ని క్షమించడానికి ఏం కావాలి? దేవుడు మనల్ని క్షమించడానికి భయంకరమైన పాపాలు చేశాం మనం. మనల్ని క్షమించారు కాబట్టి నిత్య నరకానికి వెళ్ళలేదు, క్షమించారు కాబట్టి మరణం ఇంకా రాలా మనకి, క్షమించారు కాబట్టి ఆయన సన్నిధిలో ఉండగలుగుతున్నాం. ఆయన మనల్ని క్షమించడానికి ఏం కావాలి? సరే, మనం ఎదురు వాళ్ళని క్షమిస్తానికి, మనుషుల్ని క్షమిస్తానికి మనకేం కావాలి? క్షమాగుణం ఉంటే చాలు, ఆ మనసు ఉంటే చాలు. మనం ఎదురు వాళ్ళని క్షమిస్తానికి ఏం కావాలి? దేవుడు మనల్ని క్షమించాలంటే రక్తం కావాలి. అది అందుకే ఆయన కోపం. ఆయన మనల్ని క్షమించాలంటే రక్తంతోనే క్షమించారు, రక్తం ద్వారా క్షమించారు, బలి అయిపోయి ఆ రక్తం ద్వారానే మనకు క్షమాపణ వచ్చింది కదండి. యేసు రక్తం ద్వారా పాప క్షమాపణ కలుగుతుంది అందరికీ. ఆయన రక్తం చిందించి, ముళ్ళ కిరీటం ధరించి, చేతుల్లో కాళ్ళల్లో మేకులు కొట్టించుకొని ఆ రక్తం ద్వారా భయంకరమైన మన పాపాలని క్షమిస్తే మనం ఎదుటోళ్ళని క్షమిస్తానికి బాధ ఏంటండి? అందుకే ఆయన కోపం రగిలిపోతా ఉంటది దురాత్మ. అంత ఈజీగా దేవుడు ఎప్పుడు తన పిల్లల్ని దురాత్మకు అప్పచెప్పరండి. అప్పచెప్పారు అంటే దాని వెనక చాలా బలమైన కారణం ఉంటది. మన పిల్లల పట్లే మనం ఎప్పుడు అలా చెయ్యం. చూస్తా చూస్తా బాధ పెట్టే దురాత్మకు అప్పచెప్తారు, శోధించే దురాత్మకు అప్పచెప్తారు. ఆయన బంధించేస్తుంది వచ్చి దురాత్మ నిన్ను ఎదగనవ్వదు, ఫలించనవ్వదు, సంతోషంగా ఉండనవ్వదు. ఎందుకు అంటే నేను నిన్ను క్షమించడానికి రక్తం చిందించా, నా పరిశుద్ధ రక్తాన్ని చిందించా నీ కోసం. నువ్వు చేసిన తప్పుకి నేను బలైపోయా. నిన్ను క్షమించడానికి ఊరిని క్షమించలా, నీ స్థానంలోకి నేను వచ్చి నీ శిక్ష నేను భరించి, ఉమ్ములు భరించి నిన్ను క్షమించా. నువ్వు వాళ్ళని క్షమిస్తానికి బాధ ఏంటి? న్యాయమా కాదా? కాబట్టి నువ్వు ఎవరిని క్షమించకపోయినా ఆ పాపాన్ని బట్టి నీలో దురాత్మలు ఏలుబడి చేసి నిన్ను దిగజార్చేస్తాయి, నిన్ను శోధిస్తాయి, గాయం చేస్తాయి. దయచేసి మీ కాళ్ళు పట్టుకుంటా ఇలా ఆలోచించండి, పిచ్చిలేస్తుంది. నా దేవుడు నన్ను క్షమిస్తానికి రక్తం చిందించాల్సి వచ్చింది. నా తండ్రి, నా బంగారు తండ్రి, పరలోకపు తండ్రి నన్ను క్షమిస్తానికి శిక్ష భరించారా లేదా? మన దోష శిక్ష ఆయన మీద పడిందా లేదా? పడుతుంది అన్నారా? ఎలా క్షమాభిక్షం వచ్చింది మనకి? శిక్ష తీసుకున్నారు. మనం చేసిన వాటిని బట్టి శిక్ష, ఈ పాటికి శిక్ష పడితే ఎక్కడ ఉండాలి మనం? పాతాళంలో ఉండాలి. యాతన పడుతూ ఉండాలి ధనవంతుల్లాగా. మనం ఎక్కడున్నాం? దేవుని సన్నిధిలో పండగ చేసుకుంటున్నాం ఈ రోజు మనం.
ఆయన పిల్లలుగా చలామణి అవుతున్నాం. ధన్యత జీవితం వచ్చింది మనకి. ఎందుకని? ఆయన క్షమించారు కాబట్టి. ఒక భక్తుడు ఎవరో అన్నారు, గుర్తులేదు. ఆయన ఏమన్నారు తెలుసా? నా దేవుడు నాకు చేసిన పెద్ద అద్భుతం ఏంటో తెలుసా? నన్ను క్షమించడమే పెద్ద అద్భుతం. నా అలాంటి పాపిని క్షమించాడు చూసావా, అదే నా జీవితంలో పెద్ద మిరాకిల్ అన్నారు. అతని హృదయం తెరవబడింది. త్వరగా మీలో దురాత్మలు పోగొట్టుకోకపోతే మీరే నష్టపోతారు. మహోన్నతుడైన తండ్రి ప్రేమస్వరూపి ప్రభ, వాక్యమైనది కొంతసేపు వాక్యం ద్వారా మాతో మాట్లాడారు, కొత్త విషయాలు నేర్పించారు తండ్రి. నిజమే కదా ప్రభా, మీరు మమ్మల్ని క్షమిస్తానికి రక్తం చిందించాల్సి వచ్చింది, మీరు మమ్మల్ని క్షమిస్తానికి దెబ్బలు తినాల్సి వచ్చింది సర్వాధికారి అయి ఉండి, మీరు మమ్మల్ని క్షమిస్తానికి పాతాళానికి వెళ్లాల్సి వచ్చింది ప్రభు. కాబట్టే మేము క్షమించబడి నిత్య నరకం తప్పించబడి, పాతాళం తప్పించబడి, మరణం తప్పించబడి ఈరోజు మీ సన్నిధిలో పండగ చేసుకుంటున్నాం. కానీ మేము ఎదుటి వాళ్ళని క్షమించకపోతే అది మహాపాపం అయిపోద్ది, ఘోరమైన పాపం, అన్యాయం అయిపోద్ది తండ్రి. కాబట్టి మేమందరం అందరినీ క్షమించి అందరితో సమాధానం కలిగి ఉండేలాగా సహాయం చేయండి ప్రభు. మాకెవరి మీద విరోధం ఉంటే ఈ రోజు నుంచి ప్రార్థన చేసిన ప్రతిసారి వాళ్ళని క్షమించేలాగా మనసు మాకు వండి తండ్రి. తోడుగా వేసిన మనుషులం తండ్రి.